ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడైయుండి సత్యమందు నిలిచియుండువాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించి మాటలాడును. వాడు అబద్ధకుడును అబద్ధమునకు జనకుడైయున్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. దేవుని వాక్యాన్ని క్రమముగా వింటున్నారు కదా. దేవుడు క్రమముగా తన గ్రంథాన్ని ధ్యానించే అవకాశము మనకు అనుగ్రహించాడు గనక ఈ నా పరిచర్య కొరకు ప్రార్థించండి. దేవుడు నా పరిచర్యను నిర్విరామంగా కొనసాగించినట్లు తన బలమును, జ్ఞానమును, అనుకూలతలను నాకు అనుగ్రహించినట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి. అనేక మందికి ఈ పరిచర్య దీవెనకరముగా మారునట్లు కూడా ప్రార్థించాలని ప్రేమపూర్వకముగా మిమ్మల్ందరినీ మనవి చేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో ఆది కాండము మూడవ అధ్యాయము నాలుగో వచనాన్ని చదివినట్లయితే, అందుకు సర్పము మీరు చావనే చావరు అనెను. అబద్ధము చాలా అన్న వచనము ప్రకారము ప్రియులారా, అబద్ధము చాలా తీయగా ఉంటుంది. అబద్ధము మనము విన్నప్పుడు, తెలుసుకున్నప్పుడు దాన్ని బట్టి మనము కొన్నిసార్లు సంతోషిస్తాము. అంటే అది అబద్ధమని తెలిసినప్పుడు సంతోషించడము కాదు గాని అబద్ధమనేది తెలియకపోయినా ఆ మాటలు మనకు చాలా బాగా నచ్చుతాయి. కొన్ని సందర్భాల్లో ఆ అబద్ధము ద్వారా ధైర్యాన్ని కూడా తెచ్చుకుంటాం. అయితే ఇది చాలా ప్రమాదకరం. అబద్ధమిచ్చే అభయం అనేది చాలా ప్రమాదకరమైనదని ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు గ్రహించవలసినదిగా కోరుతున్నాను. ఆదాము అవ్వలు భూమి మీద జీవించిన పరలోక తండ్రి యొక్క పిల్లలు. మొదటివారు, మొదటి కుటుంబము వాళ్ళే, మొట్టమొదటి దంపతులు వాళ్ళే, మొట్టమొదటి కుటుంబము కూడా వారే, మొట్టమొదట పాపము చేసింది కూడా వారే, మొట్టమొదట పతనమైన కుటుంబము కూడా వారిదే. వారు అందమైన ఏదేను వనములో నివసించారు.
దాని చుట్టూ అన్ని రకాల మొక్కలు మరియు చెట్లు ఉన్నాయి. దేవుడైన మన పరలోకపు తండ్రి వారిని దర్శించి వారితో మాట్లాడాడు. దేవుడు ఒకటి తప్ప ప్రతి చెట్టు ఫలమును వారిని తిననిచ్చాడు. మంచి చెడుల జ్ఞానమిచ్చే వృక్ష ఫలమును వారు తింటే వారు వనమును విడిచి వెళ్ళాలి మరియు చివరకు చనిపోతారు. ఆదాము అవ్వలకు దేవుడిచ్చిన ఆజ్ఞ విషయములో ఆదాము అవ్వలను దేవునికి వ్యతిరేకులుగా మార్చాలనేటటువంటి తలంపుతో సర్పవేషాన్ని ధరించుకున్న సాతాను అవ్వను సమీపించి అవ్వతో సంభాషించడం ప్రారంభించి అవ్వను మోసపరచాలని ప్రశ్నలు అడగడము, దానికి అవ్వ సమాధానాలు చెప్పడము, వీటి గురించి పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, మొదటిగా ఒక అనుమానాన్ని ఈ సర్పము అవ్వ మనసులో రేపింది. ఇది నిజమా అని అడుగుతూ, ఈ తోట చెట్లలో దేని పండు కూడా మీరు తినకూడదని దేవుడు చెప్పాడంట కదా అన్నట్టుగా మాట్లాడటము చెప్పాడా అని అడగటము, దానికి అవ్వ సమాధానమివ్వటము. ఈ సమాధానమిచ్చే క్రమములో అవ్వ కొన్ని విషయాలు కలపడము, కొన్ని విషయాలు తీసివేయడము జరిగినట్టుగా మనము లేఖన భాగములో గమనించగలము. అయితే దాని ద్వారా ఎప్పుడైతే అవ్వ దేవుని ఆజ్ఞల విషయంలో చులకన భావాన్ని కనపరుస్తూ దేవుని ఆజ్ఞలకు కొన్ని కలపడము, దేవుని ఆజ్ఞలకు కొన్ని తీసివేయడము చేసిందో, మేము ఆ పండు తింటే చచ్చిపోతాము అంటూ అన్నట్లుగా అవ్వ ఎప్పుడు మాట్లాడిందో దానికి సమాధానమిస్తూ సాతాను ఇలా అన్నాడు. అందుకు సర్పము, మీరు చావనే చావరు అని సాతాను అవ్వతో చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఇక్కడ మనము దృష్టి పెట్టాల్సిన పదము ఏంటంటే, నిశ్చయముగా చచ్చదవు అని దేవుడు చెప్పాడు అంటే నిజముగా చచ్చిపోతావు, అనుమానమే లేదన్నట్టు. కానీ ఇప్పుడు సర్పము చెప్తుంది కూడా ఏంటి అనంటే, ఖచ్చితముగా నిశ్చయముగా ఆ పండు తింటే నువ్వు చావనే చావవు. బాగా గమనించండి, సాతాను అవ్వను మోసగించే ప్రయత్నము చేస్తూ ఒక అబద్ధము చెప్తున్నాడు. ఇంకా చెప్పాలనంటే సాతాను చెప్పేవి ఎలా ఉంటాయి అనంటే అబద్ధాలుగాను కొన్నిసార్లు సగము నిజాలుగాను ఉంటాయి. సగము నిజమనేది అబద్ధముతో సమానము. సగము దాచి సగము చెప్పడము. ఇప్పుడు చూడండి, సర్పము మాట్లాడిన మాటలన్నిటిలో మనకేమర్థమవుతుంది అనంటే కొన్ని విషయాలను తెలియపరుస్తున్నాడు, కొన్ని విషయాలను దాచిపెడుతున్నాడు. ఆ పండు తినటము వల్ల ఏమి జరిగిద్దో, ఏమి పొందుతారో ఆ విషయాలు చెప్పాడు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, దాని ద్వారా ఏమి నష్టము వస్తుందో, ఏమి పోగొట్టుకోబోతున్నారో అవి మాత్రము చెప్పడము లేదు. ఎందుకంటే సాతాను అక్కడికి వచ్చిందే మోసగించడానికి. అవును ప్రియులారా, మోసగించడానికి వచ్చినటువంటి వ్యక్తి మోసపూరితమైన మాటలే మాట్లాడతాడు, కానీ మేలుకరమైన మాటలు ఎందుకు మాట్లాడతాడు కదా? కాబట్టి అవ్వతో మాట్లాడుతూ చెప్తున్న మాట ఏంటంటే, మీరు చావనే చావరు, లేకపోతే మీరు నిశ్చయముగా చావరు, మీరు ఖచ్చితముగా చావరు, మీరు చావడము అసంభవము. ఇది సర్పము చెప్తున్న మాట, ఇది సాతాను చెప్తున్న మాట. ఈ మాట విన్నప్పుడు అవ్వ మనసులో ఎలాంటి ఆలోచనలు వచ్చాయి? సాతాను ఇక్కడ ఏమి చేస్తున్నాడని మనం అర్థము చేసుకుంటే, సాతాను అవ్వలో ఉన్న భయాన్ని తొలగించడానికి ప్రయత్నము చేస్తున్నాడు. ఇప్పుడు మనలో కొంతమంది దేవుని ఆజ్ఞ ఉంది కాబట్టి నేను అడుగుతున్నాను, మా తల్లిదండ్రులు ఇలా చెప్పారు కాబట్టి నేను అడుగుతున్నాను, మా పెద్దవాళ్ళు ఇలా చెప్పారు కాబట్టి అడుగుతున్నాను అంటే ఏంటో ఒక చెడ్డ పని చేయాలని మీ మనసులో కోరిక ఉంది, ఆశ ఉంది. కానీ తల్లిదండ్రులు ఆ దారికి వెళ్ళొద్దు అన్నారు, వెళితే జీవితము పాడైపోతుంది అని చెప్పారు. పెద్దవాళ్ళ మార్గంలో వెళ్ళొద్దు అన్నారు, వెళితే అంత నష్టము అయిపోతుందని కూడా చెప్పారు. కాబట్టి ఆ దారి నాకు వద్దులే అనుకొని గుట్టుకళ్ళు మింగుతూ జీవితాన్ని గడుపుతూ ఉంటాం. ఇలాంటి సమయంలో మన స్నేహితులు వస్తారు. వారు చెప్తారు, అరే ఏమీ కాదు, నేను కూడా తప్పు చేశాను, నేను కూడా పాపము చేస్తున్నాను కదా, నాకు మా అమ్మ నాన్న చెప్పారు, మా పెద్దవాళ్ళు కూడా నాకు చెప్పారు, నాకేమైనా అయిందా అని చెప్పి తన యొక్క మాటల ద్వారా ఈ స్నేహితుడిని రెచ్చగొట్టడానికి, ప్రేరేపించడానికి, చెడ్డ మార్గములో తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నము చేస్తారు. ఇంకో రకంగా చెప్పాలనంటే, ఆ పని చేస్తే నాకేదో అవుతుంది అనే భయములో ఈ వ్యక్తి ఆ పాపానికి, ఆ చెడ్డ జీవితానికి దూరముగా ఉంటే ఆ స్నేహితులు ఏమి చేస్తున్నారు అనంటే, సర్పము చెప్పినట్టుగానే, సాతాను చెప్పినట్టుగానే అభయాన్ని ఇచ్చి మొదట అబద్ధము చెప్పి అభయాన్ని ఇచ్చేటటువంటి వారుగా ఉన్నారు. నీకేమి కాదులేనటటువంటి ఆ ధైర్యాన్ని నూరిపోస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ ఆలోచన చేయండి. అబద్ధాలతో వచ్చే ధైర్యము కావాలా? అబద్ధాలతో ధైర్యపరచడము ఎంతవరకు సరి అయినది? అబద్ధాలతో ధైర్యపరచబడటము ఎంత ప్రమాదము కదా. ఒక అబద్ధముతో ధైర్యముగా మనము బ్రతుకుతున్నామని అంటే ఎంతకాలము బ్రతుకుతాం? నిజము తెలిసిన రోజున మనం ఇప్పటి వరకు కలిగి ఉన్నటువంటి ధైర్యం ఏమవుతుంది అని ఆలోచన చేయాలి. రెండవది, నిజము తెలిసిన రోజున అబద్ధము మూలముగా ధైర్యము తెచ్చుకొని ప్రవర్తించిన ప్రవర్తన అంతటికీ ఎలాంటి ఫలితము వస్తుందో ఆలోచిస్తేనే భయమేస్తుంది కదా. మన జీవితము కూడా అంతే. ప్రియ సహోదరి సహోదరుడా, అబద్ధముతో అభయమిచ్చేవాడు సాతాను. ఇది ఇక్కడ మనం అర్థము చేసుకోవాల్సింది. అయితే సాతాను అబద్ధాలు చెప్తూ, సాతాను సంబంధమైన మనుషులు అబద్ధాలు చెప్తూ మనకు అభయమిచ్చే ప్రయత్నము చేస్తున్న సందర్భాల్లో అబద్ధాలతో అభయాన్ని పొందుకుంటున్నామా, అబద్ధాన్ని బట్టి ధైర్యము తెచ్చుకుంటున్నామా అనేది ప్రశ్న. సత్యము తెలుసుకోవాలి, సత్యాన్ని నమ్మాలి. అబద్ధాన్ని నమ్మక సత్యము వైపు మనము మన యొక్క జీవితాన్ని మరలా కొనసాగించేటటువంటి వారమై ఉండాలి. ఎందుకంటే అబద్ధాలు చెప్పేవారు ఈ లోకములో ఎంతోమంది ఉన్నా దేవుని వాక్య సత్యము ఇంకోవైపు ఉంది. నీ దగ్గర రెండు ఉన్నాయి. సత్యము ఒకవైపు ఉంది, అబద్ధం ఇంకొక వైపు ఉంది. ఎటు వెళతావు, ఏది ఎంచుకుంటావు, అది నీ చేతిలో ఉంది. ఏది నమ్ముతావు, దేన్ని బట్టి ధైర్యము తెచ్చుకుంటావు, అది నీ చేతిలో ఉంది. అబద్ధాన్ని బట్టి ధైర్యము తెచ్చుకుంటావా, నిజాన్ని బట్టి ధైర్యము తెచ్చుకుంటావా, లేదా అబద్ధాన్ని బట్టి ధైర్యము తెచ్చుకొని నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తావా, లేదా సత్యాన్ని బట్టి భయభక్తులు కలిగి దేవునికి ఇష్టముగా బ్రతుకుతావా? తెలుసుకోవాల్సింది నువ్వే. ప్రియ సహోదరి సహోదరుడా, అవ్వ కూడా ఏమి చేసిందో తెలుసా? సాతానిచ్చిన ఈ ధైర్యము పర్వాలేదులే, ఏమీ కాదులే, చచ్చిపోవులే, నువ్వు చావనే చావవని చాలా స్పష్టముగా సర్పము చెప్పినటువంటి మాటలను బట్టి అవ్వ ఏమి చేసిందనంటే, ఇదే ఆది కాండము మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని చూస్తే, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకిచ్చెను అన్న వచనము ప్రకారము ఆమెకిప్పుడు ఎక్కడ లేని ధైర్యము వచ్చేసింది. చావనే చావరు అనే మాట వినగానే ఇంతకు ముందున్నటువంటి భయమంతా పోయి ఇప్పుడు ధైర్యాన్ని కూడగట్టుకుంది. ఎందుకు? మంచి పని చేయడానికి కాదు, చెడ్డ పని చేయటానికి ధైర్యాన్ని కూడగట్టుకుంది. కాబట్టి ధైర్యాన్ని కూడగట్టుకుని తను చెడ్డ పని చేయటానికి ముందుకు వెళ్ళి ఆ పండును తీసుకొని తిన్నది. ఏడో వచనము, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కొట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి. ధైర్యముగా వాళ్ళు ముందుకు వెళ్ళినప్పుడు, అబద్ధాన్ని బట్టి ధైర్యము తెచ్చుకున్నప్పుడు ఏమి జరిగింది ఆలోచన చేయండి. మోసములో పడిపోయారు. అంతేకాకుండా పదో వచనాన్ని చూస్తే, అందుకతడు నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగంబరునిగా ఉంటిని గనక భయపడి దాగుకుంటిన నేను. ప్రియ సహోదరి సహోదరుడా, అబద్ధముతో ధైర్యము తెచ్చుకొని పాపము చేసినందుకు వారు దేవునికి వ్యతిరేకులు అయిపోయారు.
దేవుని ఎదుటికి ఇప్పుడు ధైర్యముగా రాలేని పరిస్థితి వారికి ఏర్పడింది. భయము వారిని ఆవరించి దాక్కునే పరిస్థితి వారికి ఏర్పడింది. అబద్ధాలతో ధైర్యము తెచ్చుకొని, అబద్ధాలు నమ్మి, అబద్ధాలను బట్టి జీవితాన్ని కొనసాగించుకునే ఏ వ్యక్తి పరిస్థితి అయినా ఇంతే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యాన్ని వింటుండగా నేర్చుకోవాల్సిన పాఠము ఏంటంటే, సత్యాన్ని బట్టి ధైర్యము తెచ్చుకుందాం, సత్యాన్ని బట్టి భయభక్తులు కలిగి జీవిద్దాం. అబద్ధాన్ని బట్టి ధైర్యము తెచ్చుకోవద్దు. అబద్ధాన్ని బట్టి ఇష్టానుసారముగా జీవించే ప్రయత్నము కూడా చేయవద్దు. ఎవరు ఎన్నెన్ని మాటలు మన చెవిలో చెప్తూ ఉన్నా సత్యమేంటో తెలుసుకుందాం, దేవుని వాక్యమేంటో తెలుసుకుందాం, దేవుని వాక్యము ఏమి చెప్తుందో తెలుసుకుందాం. మనకు తెలియకపోతే కొంతమందిని అడిగి తెలుసుకుందాం. దేవుని వాక్య జ్ఞానము కలిగిన వారిని అడిగి తెలుసుకుందాం. తెలుసుకొని సత్యములో ప్రయాణించే వారముగా ఉందాం. అంతేకాని అసత్యములో అబద్ధముగా అభయంగా బ్రతుకుతూ తర్వాత సిగ్గుపడే పరిస్థితి, దాక్కునే పరిస్థితి, భయపడే పరిస్థితి తెచ్చుకోకుండా ఉండటానికి జాగ్రత్త పడదాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే అబద్ధాలతో ధైర్యము తెచ్చుకునే ప్రయత్నము చేయొద్దు. ఇంకో మాట కూడా చెప్తున్నాను, అబద్ధాలతో ఎవరిని మోసము చేయకండి. అబద్ధాలతో ఎవరిని ధైర్యపరిచే ప్రయత్నము కూడా చేయొద్దు. అది సాతాను విధానము. సత్యము చెప్పండి, సత్యాన్ని బట్టి వారిని ధైర్యపరచండి, సత్యాన్ని బట్టి సన్మార్గంలో వారు నడిచే విధముగా చేయండి. అంతేగాని అబద్ధాలు చెప్పి వారిని మనము ధైర్యపరిచినప్పుడు ఆ ధైర్యము ఎక్కువ కాలము ఎక్కువసేపు నిలవదు అనే సత్యం మనము అర్థము చేసుకోవాలి, మనము గ్రహించాలి. కాబట్టి మనము ఎవరిని ప్రోత్సహించినా అబద్ధాలతో కాక ధైర్యముతో ప్రోత్సహించే వారిగా ఉందాము. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రోజు ఈ మాటలు వింటున్న మీకు దయచేయలాగున మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే చోటు నిలబడి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నా. దేవా, అద్భుతమైన రీతిగా నా తండ్రి ఈరోజు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మీరు నాతో మాతో మాట్లాడి వాక్య సత్యాలను మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మేము అబద్ధములను బట్టి ధైర్యము తెచ్చుకొని పాపము చేయడానికి, చెడ్డ పనులు చేయడానికి ఉపక్రమించే వారముగా ఉండకూడదని మీరు మాకు బోధించినందుకు స్తోత్రాలు. మేము ఇతరులను ధైర్యపరిచే క్రమంలో కూడా వారిని సత్యము ద్వారా ధైర్యపరచాలని, సత్యము చెప్పి వారిని ధైర్యపరచాలని మీ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు వందనాలు. దేవా, మాలో మేము చాలాసార్లు సదుద్దేశముతో చేసినా గాని అబద్ధాలతో కొంతమందిని ధైర్యపరిచే ప్రయత్నము చేసి ఉంటామని ఒప్పుకుంటున్నాం. ఇక ఆ విధముగా కాక సమయానికి ఏది అవసరమో ఆలోచన కలిగిన వారమై, సమయోచితమైన జ్ఞానము కలిగిన వారమై సత్యము చెప్పి అనేక మందిని ప్రోత్సహించినట్లుగా, సత్యము చెప్పి సన్మార్గంలో వారిని నడిపించినట్లుగా నీ కృప చూపి బలపరిచి సహాయము చేయమని వేడుకొనుచున్నాం. వాక్య ప్రయాణములో తోడయుండి నూతనమైన సత్యాలు మేము తెలుసుకొని అబద్ధానికి సత్యానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గ్రహించి మా జీవితాలను కట్టుకునే కృపను అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతి విధమైనటువంటి అనారోగ్యాల నుంచి బిడ్డలను లేవనెత్తి సంపూర్ణ ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొంచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు వారి కన్నులెత్తి వారి చేతులు మీ వైపు చాచి నా తండ్రి మీ పాద సన్నిధిలో మొరపెడుతున్నారో వారి ప్రతి ప్రార్థనను ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి, అయ్యా వారు దేని నిమిత్తమైతే ఆశ పెట్టుకొని ఉన్నారో సమస్తమును వారి కుటుంబాలలో జరిగించి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచుకొనుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.